హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V.A natural talks. ఈరోజు 1 వీక్ వరకు నిల్వ ఉండే కొత్తిమీర పచ్చడి తయారు చేసుకునే విధానం తెలుసుకుందామండి. ఇది మా అమ్మమ్మ చెప్పిన రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ ఒక కడాయి తీసుకొని అది కొంచెం హీట్ అయ్యాక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో 10 లేదా 15 వరకు ఎండుమిర్చిని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఒక కట్ట కొత్తిమీరతో చేస్తున్నానండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 1 స్పూన్ వరకు ధనియాలు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని అవి కొంచెం చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్ వరకు ఆయిల్ హీట్ చేసుకొని కాడలతోనే 2-3 సార్లు నీటితో బాగా శుభ్రం చేసుకొని నీడపాటునే తేమ అనేది ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకున్నాక ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి బాగా నిల్వ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం మిక్స్ చేసుకున్నాక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నూనెలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది సన్న మంట మీదనే 10-15 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు సన్న మంట మీదనే మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎండుమిర్చి, ధనియాలు ఫ్రై చేసుకునే వేసుకొని ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లిపాయలు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాము. చూసారు కదా, మొత్తం మెత్తబడిపోయింది. ఇంకా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇంకొక 5 నిమిషాల వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇలా నూనెలో మగ్గుతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాము. ఇది కొంచెం బాగా చల్లారాక మనం మిక్సీ పట్టేసుకున్న ఎండుమిర్చిలోకి యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి ఒక 2-3 స్పూన్స్ వరకు వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేయకూడదు. సో నేను ఇక్కడ కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాము.
ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 డేస్ వరకు అయినా ఉంటుందండి. ఫ్రిడ్జ్ లేకపోయినా బయట పెట్టేసుకున్నా కూడా 1 వీక్ వరకు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఎన్నో రకాల కొత్తిమీర పచ్చళ్ళను ట్రై చేసి ఉంటారు కదా, సో ఇది కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. దోశ చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.